ఈ మన కోనసీమ ప్రాంతంలో ప్రత్యేకించి ఎంతో అందమైన ప్రదేశమనే కాకుండా ఇక్కడ మంచి పంటలు, ప్రత్యేకించి కొబ్బరి లాంటి పంటలు పండడానికి అవకాశం ఉన్న ప్రాంతము. కానీ ఇక్కడ ఈ గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇవాళ భూములన్నీ కూడా కోతకు గురై భారీ ఎత్తున ఇక్కడున్న లంక భూముల్లో ఉన్న రైతులు నష్టపోతూ ఉన్నారు. అందులో వీళ్ళందరూ కూడా పేద రైతులు, సాగుదారులందరూ కూడా ఎన్నో ఏళ్లుగా కష్టపడి వాళ్ళందరూ కూడా చెట్లు పెంచుకొని ఫలసాయం పొందుతూ ఉంటే ఇది పదే పదే కోతకు గురి కావడం వల్ల తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. వాళ్ళకున్నటువంటి ఏదైతే లైవ్లీహుడ్ ఉందో, అంటే వాళ్ళు బతుకున్నదే దీనిపైన, వాళ్ళ బతుకంతా కూడా దీని వాళ్ళ నిర్వీర్యమైపోతూ ఉంది, సముద్రం పాలైపోతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఏటా కూడా కొంత భూమి కోతకు గురి కావడం వల్ల ఎవరి ఇయర్ వీళ్ళు నష్టపోతూ ఉన్నారు. మరి ఇవాళ ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు వస్తున్నాయి, ఎన్నికల్లో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు, రాజకీయ పార్టీల్లో వచ్చి వాళ్ళకి పదే పదే చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే ఇక్కడ కోతకు గురి కాకుండా రివిట్మెంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా చెప్పారు. కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో అధికారంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా, ఎందుకంటే ఇది పర్యావరణం కాపాడడం ఒక ఎత్తు, పంట భూములు కాపాడడం మరో ఎత్తు. అంతేకాకుండా ఇక్కడున్న సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ లంక భూములు సాగు చేసుకుంటున్న ప్రజలకి వారి ఉపాధి కోల్పోకుండా, వారికి వస్తున్న ఆదాయాన్ని కోల్పోకుండా కూడా ప్రభుత్వం ముందుకు రావాలి. ఆ రకంగా వారికి సహాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తేవడానికి ముఖ్యమంత్రి గారికి ఈ అంశంపైన ఉత్తరం కూడా రాస్తాం.